జూబ్లీహిల్స్ ఉప ఎన్నికప్రజాస్వామ్యంగా జరగాలని ఆకాంక్షించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, ప్రజాస్వామ్యం పట్ల గౌరవాన్ని ఎప్పుడూ ఆచరించే కాంగ్రెస్ పార్టీ అని అన్న మంత్రి పొన్నం ప్రభాకర్. ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరైనా సరే ఏ పార్టీ నాయకులైనా సరే నియోజకవర్గం కానీ నాయకులు నియోజకవర్గంలో ఎన్నికలు జరిగే సమయంలో తిరిగితే వారిపైన కేసులు పెట్టుకోవచ్చు. కానీ బీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోతున్నామని అసహనంతో 3 రోజులుగా ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అభ్యర్థిని అవమానపరిచే విధంగా, మా పార్టీని కించపరిచే విధంగా చంపుతారా పొమ్మంటారా అని సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారు. తల్లి మీకు దండం పెట్టుకుంటున్నాం, ఎన్నికల్లో మీరు పోటీ చేశారు, మీ నాయకత్వం మీకు సరైన విధంగా సహకరించారా లేదా అనే అంశం పక్కన పెట్టి మా అభ్యర్థి గెలుపు కోసం మా పార్టీ నాయకత్వం అంతా కలిసి పనిచేశాం. ప్రచారం ముగిసిన 5 గంటల తర్వాత ఎవరు కూడా ఎక్కడా నియోజకవర్గంలో కనబడడం లేదు. ఎన్నికల సంఘం తమ కార్యాచరణ ప్రకారం ఎన్నికల నిబంధన ఉల్లంఘించిన ఏ పార్టీ అయినా కేసులు పెట్టుకోవచ్చు, పోలీసులు కూడా చర్యలు తీసుకోవచ్చు. బీఆర్ఎస్ అభ్యర్థి రాజకీయంగా సానుభూతి పొందాలనే ప్రకటన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కూడా కాదు. ఇది కూడా ఎన్నికల నియమావళి నిబంధన ఉల్లంఘించినట్లు ప్రజల్ని కోరుతున్నా. ప్రజల అభిప్రాయం వారి ఇష్టం, ప్రజల ఇష్టానుసారం మీరు ఓటు వేయొచ్చు, ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీ ఆలోచన ప్రకారం మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నా.
ఈరోజు జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఉప ఎన్నిక ప్రజాస్వామికంగా జరగాలని ఆకాంక్షించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజాస్వామ్యం పట్ల గౌరవాన్ని ఎప్పుడూ ఆచరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరైనా సరే ఏ పార్టీ వాళ్ళైనా సరే నియోజకవర్గం కాని నాయకులు నియోజకవర్గంలో ఎన్నికలు జరిగే సందర్భంగా తిరిగితే వారిపైన కేసులు పెట్టుకోవచ్చు. కానీ టీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోతుందని గత 2-3 రోజుల నుంచి అసహనంతో ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మా అభ్యర్థిని అవమానపరిచే విధంగా లేదా మా పార్టీని కించపరిచే విధంగా చంపుతారా పొమ్మంటారా అనేటువంటి మాటల ద్వారా ఏదో సానుభూతి పొందాలనే ప్రయత్నం చేస్తారు. తల్లి నీకు దండం పెట్టుకుంటా ఉన్నాం, ఎన్నికల పోటీలో మీరు పోటీ చేసినారు, మీ నాయకత్వం మీకు సరైన విధంగా సహకరించిరా లేదా అనే అంశం పక్కన పెట్టి ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకత్వం అంతా మా అభ్యర్థి గెలుపు కొరకు పనిచేసింటివి. ప్రచారం ముగిసిన 5 గంటల తర్వాత ఎవరు కూడా ఎక్కడ మేము నియోజకవర్గంలో కనబడతలేం. మళ్ళీ చెప్తాను, ఎన్నికల సంఘం తమ కార్యాచరణ ప్రకారంగా ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించిన అందరిపై ఏ పార్టీలకు అతీతంగా కేసులు పెట్టుకోవచ్చు, పోలీసులు కూడా చర్యలు తీసుకోవచ్చు. అదే సందర్భంలో టీఆర్ఎస్ అభ్యర్థి రాజకీయంగా సానుభూతి పొందడానికి చేస్తున్న ప్రకటనలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ఇది కూడా ఎన్నికల నిబంధనలను వ్యతిరేకించినట్టే, ఉల్లంఘించినట్టే అనే మాటని సందర్భంగా చేస్తూ ఈ సందర్భంలో ప్రజలను కోరుతా ఉన్నాం. ప్రజల అభిప్రాయం వాళ్ళ ఇష్టం ఓటు, కానీ ఓటు హక్కు వినియోగించుకోవడం కనీస బాధ్యత. తప్పకుండా పోలింగ్ శాతం పెరిగే విధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీ ఓటు హక్కును మీ ఆలోచన ప్రకారంగా వినియోగించుకోమని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.